Ram Charan Game Changer trailer release తర్వాత అంచనాలు బాగా పెరిగాయి. శంకర్ కమ్బ్యాక్ అని అంతా ఫిక్స్ అయ్యారు. అయితే GAME changer ట్రైలర్ చూశాక ఈ కథను గెస్ చేసేందుకు చాలా మంది ప్రయత్నిస్తున్నారు. శంకర్ గత చిత్రాలైన ఒకే ఒక్కడు, శివాజీలను కలిపి తీశారని కొంతమంది కామెంట్లు చేస్తున్నారు. ఇక ఇది మెర్సల్ స్టోరీకి దగ్గరగా ఉందని అంటున్నారు. తండ్రి, ఇద్దరు కొడుకులు ఉంటారని, అలా మొత్తంగా ట్రిపుల్ రోల్ అని ఈ గేమ్ చేంజర్ను కూడా డీకోడ్ చేస్తున్నారు. సామి టూ సినిమాలా ఉంటుందని, ఐఏఎస్ అవుదామని ఐపీఎస్ అయి ఉంటాడని, ఐపీఎస్ అయ్యాక మళ్లీ ఐఏఎస్ అవుతాడని ఇలా కథనాలు అల్లేసుకుంటున్నారు. ఇక వారియర్ చిత్రంలో ముందుగా డాక్టర్ అయిన హీరో ఆ తర్వాత పోలీసుగానూ మారిపోతాడు. ఆ పాయింట్ను కూడా ఇందులో వాడుకున్నారేమో అని అంటున్నారు. ఇలా ఎవరికి వారు కథను ఊహించుకుంటున్నారు. ఇక ట్రైలర్లో రామ్ చరణ్ను ఇన్ని డిఫరెంట్ లుక్స్లో చూడటంతో అసలు కథ ఏమై ఉంటుందా అని అంతా అనుకుంటున్నారు. అప్పన్న పార్టీ పెట్టడం, రాజకీయాల్లోకి రావడం, ఎస్జే సూర్య, సముద్రఖని, శ్రీకాంత్ వంటి వారు అప్పన్నతో కలిసి ప్రయాణం చేయడం, చివరకు అప్పన్నను అంతం చేయడం. అప్పన్న కొడుకు రామ్నందన్ కొన్ని చోట్ల ఐఏఎస్గా, ఇంకొన్ని చోట్ల ఐపీఎస్గా రాజకీయ వ్యవస్థను ప్రక్షాళన చేసి తన తండ్రి ఆశయాన్ని నెరవేర్చడమే కథ అన్నట్లుగా కనిపిస్తుంది. కానీ ఈ రెగ్యులర్ రివెంజ్ డ్రామాను ఎంత ఆసక్తికరంగా మలిచారన్న దానిపైనే రిజల్ట్ ఆధారపడి ఉంటుంది. ట్రైలర్ను నిశితంగా గమనిస్తే ఏపీలో జరుగుతున్న బియ్యం అక్రమ రవాణా, ఇసుక మాఫియాలను కూడా ఇందులో వాడినట్లు కనిపిస్తుంది. నాలుగేళ్ల క్రితమే శంకర్ ఈ సీన్లను రాసుకుని షూట్ చేశారు. చూస్తుంటే ఏపీలోని పరిస్థితులు, అక్కడ రాజకీయాలు కరెక్ట్గా ఈ గేమ్ చేంజర్ తగిలేలా ఉన్నాయి. మరి రామ్ చరణ్ ఇందులో డ్యూయల్ రోలా, ట్రిపుల్ రోలా అన్నది ఇంకొన్ని రోజుల్లో తేలనుంది.